Hello food lovers, welcome back to our channel. సాధారణంగా న్యాచురల్ mushrooms అనేది సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు పల్లెలో అలా బయట వెళ్తే అప్పుడే పుట్టిన బుడ్డ తీసుకొని దాంట్లో కర్రీ కానీ బిర్యానీ కానీ చేసుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరు. కానీ టౌన్ సిటీలో ఉన్న వాళ్లకు న్యాచురల్ mushrooms దొరకడం చాలా కష్టం. మనకు అందుబాటులో ఉన్నది సూపర్ మార్కెట్ mushroom. దాంతో mushroom biryani ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా ప్రాసెస్. ముందుగా mushrooms ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న mushrooms ని కొద్దిగా పెద్ద సైజు ఉన్న mushroom ని 4 పీసెస్ గా నిలువుగా కట్ చేసుకున్నా. అదే చిన్నగా ఉన్న mushroom ని 2 పీసెస్ గా కట్ చేసుకున్నా. తర్వాత మిక్సీ జార్ లో 2 ఇంచుల అల్లం, 10 వెల్లుల్లి, అర్ధ ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ కారం, 1/4 టేబుల్ స్పూన్ పసుపు, 10 రెమ్మల కొత్తిమీర, 10 రెమ్మలు పుదీనా, 25 ml water వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ గా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత పాన్ లో 2 టేబుల్ స్పూన్ గీ వేసి, గీ వేడెక్కాక ఈ కట్ చేసుకున్న 200 గ్రామ్స్ mushroom ని లైట్ గా ఫ్రై అనేది చేయాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఆల్మోస్ట్ 7 to 8 minutes పట్టచ్చు. మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ ఫ్రై అవుతున్న మష్రూమ్లకి 1/4 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. ఇలా ఫ్రై అవుతున్న టైంలో mushroom నుంచి వాటర్ అనేది వస్తాయి. ఈ వాటర్ అయిపోయేంత వరకు ఫ్రై అనేది చేస్తుందండి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన mushrooms ని తీసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు mushroom biryani గిన్నెలో 2 table spoon ghee, 1 table spoon oil. మీకు కావాలంటే మొత్తం ఆయిల్ వేసుకొని చేయొచ్చు. గీ వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. గీ ఆయిల్ వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ సాసవలు, 2 రెమ్మలు కరేపాకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 1 ఏలక్కి. ఇవి బాగా 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలాలు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఈ పచ్చి వాసన వెళ్ళేకి అరౌండ్ 7 to 8 minutes పట్టచ్చు. ఈ మసాలాలన్నీ సిమ్లోనే పెట్టి వేయించాలి, లేదంటే అడుగంటుతుంది. పచ్చి వాసన వెళ్ళాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న mushrooms వేసి ఈ మసాలాలోకి mushrooms అన్ని బాగా కలుపుకోవాలి.
నేను ఈ 200 గ్రామ్స్ మష్రూమ్స్కి 400 గ్రామ్స్ బాస్మతి రైస్ని 15 మినిట్స్ నానబెట్టుకుంటున్నా. మష్రూమ్స్ అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను 600 ml water పోస్తున్నా. వాటర్ మరిగిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన 400 గ్రామ్స్ బాస్మతి రైస్ని వేసుకుంటున్నా. ఈ రైస్ ఒక 5 to 6 minutes ఉడికిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చూసారా రైస్ అనేది ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో. ఇంకా ఈ mushroom biryani ఒక 15 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి. ఈ mushroom biryani లంచ్లోకి, డిన్నర్లోకి ఎవరైనా గెస్ట్ వచ్చినా చాలా ఈజీగా టేస్టీగా చేసి వాళ్ళ దగ్గర శబాష్ అనిపించుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పేయండి. అలాగే please subscribe to food lovers channel and like share కూడా చెయ్యండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.